హలో హాయ్ అండి, welcome to Swapna garden and cooking బ్లాగ్కి స్వాగతం అండి. ఈరోజు మీకు ఒక మంచి ప్లాంట్ బూస్టర్ ఫర్టిలైజర్ చూపిస్తున్నానండి. ఇది మనకు పౌడర్ రూపంలో దొరుకుతుంది, లిక్విడ్ రూపంలో దొరుకుతుంది. అయితే నేను ఏం చేస్తున్నానంటే, వర్షాలు ఇప్పుడు బాగా పడుతున్నాయి, నా చెట్లకి ఇంకా కొంచెం బూస్టప్ కావాలని రూట్స్ అనేటివి మంచిగా లోపల ఒకవేళ చనిపోయే స్థితిలోకి వచ్చిన లోపల రూట్స్ అనేటివి మొత్తము మురిగిపోవడమైనా నెమటోడ్స్ వచ్చినా వాటిని నివారించడం కోసము నేను ఈరోజు మా పిల్లలతో కలిసి రూట్ బూస్టర్ ఫర్టిలైజర్ అనేది ఇచ్చుకుంటున్నానండి. ఇది నేను ఫోర్ స్పూన్కి ఒక లీటర్ చొప్పున వేసుకున్నాను. అంటే మనకు చిన్న డబ్బల్లాగా వచ్చేసాయండి, నాకు రెండు వచ్చేసేసాయి. వాటితో పాటు నాకు ప్లాంట్కి మనము ఏవైనా క్రిమి కీటకాలు, స్కేల్స్, మిల్లీ బగ్స్ అలాంటివి వచ్చినప్పుడు, ఆకులు మొత్తం ముడుచుకపోయినప్పుడు, ఆకు తెగులు వచ్చినప్పుడు, బొంత పురుగు అంటాం కదా అది కానీ మిగతా ఏవే కానీ పురుగులు వచ్చినప్పుడు వాటిని నివారించడం కోసము ఇంకొక ఐటమ్ ఉడకంగా ఇచ్చారండి. అవి మొత్తం కలిసి ఫోర్ ఐటమ్స్ వచ్చాయి. రెండు ప్లాంట్ బూస్టర్ వచ్చాయి, రెండేమో ప్లాంట్కి మనకు తెగుళ్ళు వస్తే తెగుళ్ళ నివారణ కోసం అని రెండు వచ్చేసేసాయండి. మొత్తం నాలుగు బాటిల్స్ వచ్చాయి లిక్విడ్ ఫర్టిలైజర్స్. వాటిలో నేను ప్లాంట్ బూస్టర్ అనేది ఇచ్చుకుంటున్నానండి. రూట్కి రూట్ బూస్టర్, ప్లాంట్ బూస్టర్ కాదు రూట్ బూస్టర్ దాన్ని ఇచ్చుకుంటున్నాను. దీని వలన ఏమవుతుందంటే మనకు లోపట ఉన్న రూట్స్ కుళ్ళిపోయినా, రూట్స్ ఎదగకపోయినా, వాళ్ళ లోపట ఉండి వాటర్ ఎక్కువ అయ్యి మొక్క చనిపోయే స్థితికి వచ్చినా ఇది మంచిగా చాలా బాగా పనిచేస్తుందంట. నేను వేరే తెలుసుకొని దీని గురించి పూర్తిగా తెలుసుకొని ఈ చెట్లకు అన్నిటికీ నేను ఫర్టిలైజర్గా ఇచ్చుకోవడం జరుగుతుంది. ఇక్కడ గులాబీ చెట్టుకు చూస్తున్నారు కదా, తెగుల్లాగా ఇట్లా మాడిపోయినట్టు వచ్చినవి. ఇలా మాడిపోయిన వాటికి నాకు ఈ ప్లాంట్ బూస్టర్ వెంబడి వచ్చిన ఆ ఫర్టిలైజర్ ని యూజ్ చేస్తే అలా ఆకులు ఎర్రగా అయ్యి ముడుచుకుపోయి తెగుళ్ళు వచ్చిన వాటిని కూడా నివారిస్తుందంట. ప్రస్తుతానికి మనకు వర్షాలు ఎక్కువగా ఉండడం వలన నేను అది మాత్రం చేసుకోవట్లేదు. ఓన్లీ ఇది ప్లాంట్ బూస్టర్ మాత్రమే అన్ని చెట్లకి స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ముఖ్యంగా కుండీల్లో మాత్రం కొంచెం ఎక్కువనే వేస్తున్నాను, ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఎక్కువనే కొట్టుకున్నాను. ఎందుకంటే వర్షం నీరు వచ్చినప్పుడు మనకు అది కొట్టినది ఫర్టిలైజర్ గా కొట్టినది మొత్తం వెళ్ళిపోతుందని. ఇంకొకటి ఏంటంటే ఏవైతే నీళ్ళపైన పెట్టుకున్నామో నీళ్ళపైన వాటికి మామూలుగానే ఇచ్చుకుంటున్నాను. బట్ చూద్దాము ఈ దానికి మన చెట్లు ఎలా అవుతాయి ఏంటనేది ఒక వన్ వీక్ చూస్తే మనకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇలాంటి ప్లాంట్ బూస్టర్ మీకు కావాలంటే కామెంట్ పెట్టండి, తప్పకుండా నేను ఆ ప్లాంట్ బూస్టర్ డీటెయిల్స్ మీకు ఇస్తాను. ఎవరైతే కామెంట్ పెడతారో వాళ్ళకు ప్లాంట్ బూస్టర్ చాలా బాగా పనిచేస్తుందండి. వేరే వాళ్ళు యూజ్ చేసి మంచి రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు నాకు చెప్తేనే దీన్ని నేను యూజ్ చేస్తున్నాను. ఎక్కువగా నా గార్డెన్లో సాయిల్స్లోనే నేను అన్ని కలుపుకుంటానండి. సాయిల్ మిక్సింగ్లోనే మొత్తం కలుపుకొని నేను ఒకటేసారి సమ్మర్లో సాయిల్ మిక్సింగ్ చేసుకొని కలుపుకుంటే తర్వాత నాకు పెద్దగా అన్ని అంటే ఫర్టిలైజర్స్ కొట్టే అవసరం ఉండదు. బట్ ఇప్పుడు వర్షాలు ఎక్కువగా వస్తున్నాయి, నా చెట్లు చనిపోతాయన్న ఆలోచనతో ఇలాంటిది నేను తెలిసిన ఫ్రెండ్తో ఆలోచన చేసి తెచ్చుకున్నానండి. మీ ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకి వచ్చేస్తాను. ఇది మా బాబు స్ప్రే చేస్తున్నాడండి. కొద్దిసేపు మా బాబు, కొద్దిసేపు నేను స్ప్రే చేస్తున్నాను. పిల్లలకు ప్రతి విషయాన్ని ప్రతిదీ నేర్పించాలండి. వాళ్ళు ఎంత చదివినా ఎంత ఎదిగినా మన కల్చర్, మన వ్యవసాయము అనేటివి కొన్ని విషయాలని మనము వాళ్ళతో షేర్ చేసుకోవాలి. అలాగే నా పిల్లలతో నేను ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేసుకుంటాను. నాకు ఇద్దరు బాబులు, ఆ బాబుల ఇద్దరికి నేను ప్రతి ఒక్క విషయాన్ని నేర్పిస్తూ చూపిస్తూ ఉంటాను. వాళ్ళకు కూడా గార్డెన్ అంటే చాలా ఇష్టం అండి. అందుకే నేను చేసే గార్డెనింగ్ లో వాళ్ళు కూడా భాగస్వాములుగా ఉండి ప్రతి ఒక్కదాన్ని పంచుకుంటూ ఉంటారు, ప్రతి ఒక్కదాన్ని తెలుసుకుంటూ ఉంటారు. ఓకేనండి, బాయ్ అండి.